నగరంలో బతుకమ్మ దసరా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నగరంలో బతుకమ్మ కోలాహల వాతావరణం నెలకొంది. స్ట్రీట్ కార్స్ ఎస్టీఓ ఆధ్వర్యంలో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో దాండియా నైట్ కార్యక్రమం నిర్వహించారు. నగర వ్యాప్తంగా ఉన్న వివిధ కళాకారులకు చెందిన విద్యార్థులు పాల్గొని చిందేశారు. నాంపల్లి గ్రౌండ్స్లో దాండియా కార్యక్రమం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
నగరంలో విజయదశమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. బతుకమ్మ పండుగ, దసరా పండుగ వస్తుందంటే చాలు నగరంలో ఒక కోలాహలభరితమైన వాతావరణం అయితే నెలకొంటుంది. ఎక్కడ చూడు నగర వ్యాప్తంగా కూడా ఆ నగర వాసులంతా కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా కూడా వివిధ రకాల కార్యక్రమాలను నిర్వహిస్తూ నవరాత్రులు కూడా ఎంతో బాగా ఈ వేడుకలను జరుపుకుంటారు. ఈ నేపథ్యంలోనే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో స్ట్రీట్ క్యాజ్ ఎన్జి స్ట్రీట్ క్యాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయితే దాండియా నైట్ నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ విద్యార్థులంతా కూడా ముప్పై ఐదు డివిజన్లకు సంబంధించినటువంటి విద్యార్థులంతా, బీటెక్ చదివే విద్యార్థులు కానీ మెడిసిన్ చేసే విద్యార్థులంతా కూడా ఇక్కడ ఈ దాండియా నైట్ లో పాల్గొని ఎంతో బాగా అయితే డాన్సులు చేస్తూ వారు వేడుకలను అయితే జరుపుకుంటున్నారు. మనం విజువల్స్ లో చూస్తున్నాము. ఆ ఇక్కడ అయితే మొత్తం ఒక కోలాహల వాతావరణం నెలకొంది. విద్యార్థులంతా కూడా ఆ వివిధ రకాల పాటలతోటి అయితే డాన్సులు చేస్తూ అయితే ఈ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. మనతో పాటు ఇక్కడ కొంతమంది ఆర్గనైజర్స్ అయితే ఉన్నారు. వారి చేత మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం కూడా మీరు ఈ వేడుకలను ఎలా నిర్వహించుకుంటారు?
ఈ ఈవెంట్ అనేది చాలా ఇయర్స్ నుంచి నడుస్తుంది and this event is for a good cause.
చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా, చాలా మంచిగా చేసి, చాలా మంది క్రౌడ్తోని చాలా మంచిగా చేసి, ఇంకా వచ్చే ఫండ్స్ని మొత్తం సొసైటీ ఇంపాక్ట్ కోసం అని యూజ్ చేస్తాము. విత్ అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి, సొసైటీ కోసం, మనుషుల కోసం అని చెప్పి మేము ఆశిస్తున్నాం.
అయితే చూడొచ్చు మనము ప్రతి సంవత్సరం కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి ఇంతే ఘనంగా స్ట్రీట్ క్యాజ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో అయితే ఈ దాండియా వేడుకలు నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్ లో వాళ్ళు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ అయితే ఈ దాండియా నైట్ కార్యక్రమాన్ని అయితే జరుపుకుంటున్నారు. మొత్తానికి కళాశాల విద్యార్థులంతా కూడా ఒక సదుద్దేశంతో ఆ పేద విద్యార్థులకు, పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వారికి ఆ సహాయం చేయాలనే ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాన్ని గత పదిహేను సంవత్సరాలుగా కూడా ఎటువంటి ఆటంకం లేకుండా కూడా నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు చెబుతున్నారు. అయితే విజయదశమి వస్తుందంటే, దసరా నవరాత్రులు అంటే చాలు ఆ నగర వ్యాప్తంగా కూడా పలు చోట్ల వివిధ రకాల కార్యక్రమాలను అయితే నిర్వహిస్తారు. అందులో అయితే ముఖ్యంగా ఉండేది దాండియా అని చెప్పొచ్చు. ఆ నగరానికి చెందిన పలు ఆర్గనైజేషన్లు కూడా ఈ దాండియా నైట్ ను నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం అయితే ప్రతిసారి కూడా ఎంతో సత్ఫలితాలను ఇస్తుంది. ఆ విజయదశమి ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ప్రతి ఏడు ఇంతే ఘనంగా మేము ముందుకు వెళ్తున్నామని అయితే ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్ తో రజిత, hmtv హైదరాబాద్.